హాయ్ అండి, welcome back to my channel. నేను Me Mahalakshmi. ఈరోజు నా వీడియోలో కూర కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా మేము తయారు చేసుకున్న కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కూరలోకైనా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా, ఏ కర్రీస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కారం ప్రిపేర్ చేసుకునేటప్పుడే మంచి సైజు మిరపకాయలను సెలెక్ట్ చేసుకొని కారం తయారు చేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ స్పూన్ నుంచి లాస్ట్ స్పూన్ వరకు అలానే ఉంటుందండి. అంత పర్ఫెక్ట్గా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మా ఇంట్లో కారం అయితే అలానే ఉంటుంది. సరే అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా కారం కోసం అయితే పెద్ద సైజు మిరపకాయలను అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు, చిన్నవి అయితే కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇలా పెద్ద సైజు సెలెక్ట్ చేసుకుంటే కారం ఎర్రగా ఉంటుంది, అలానే మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ మేమైతే ఈ మిరపకాయలనే కొంటాము. కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మిరపకాయలు అయితే చాలా టైప్స్ ఉంటాయి, మీకు ఏది నచ్చితే అది కొనుక్కోండి. ఇంకా మిరపకాయలు కొంచెం ఎండాక పైన తొడుగులు ఉంటాయి చూడండి, అవి కనుక మీరు ముందే తీసేసుకున్నారనుకోండి, మీకు అందులో ఉన్న గింజలు రాలకుండా లోపలే ఉండిపోతాయి. సో మనం ముందుగానే బాగా ఎండకుండానే ముందుగానే గింజలు రాలకుండా ఆ తొడుగులు తీసేసుకున్నాం అనుకోండి, అప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి, లేదంటే మన ఫేస్ అంతా మండిపోతుంది. చూసారా, మేమైతే సపరేట్ చేసేసాము, వేస్ట్ అయితే వచ్చింది. ఇంకా ఈ మిరపకాయలు అలా మనం తొడుగు తీసుకోవడం వల్ల గింజలు రాలకుండా మనం ఎండాక అలానే ఉంటాయండి. ఇంకా వీటిని అయితే ఒక 2-3 రోజులు మన ఎండను బట్టి 2-3 రోజులు, 3-4 రోజులైనా బాగా ఎండలో అయితే ఎండబెట్టాలండి. ఇంకా మసాలా విషయానికి వస్తే కేజీ కారానికి 100 గ్రాముల ధనియాలు, 50 గ్రాముల జీలకర్ర, అలానే ఉప్పు కూడా 50 గ్రాముల ఉప్పు మనం దోరగా అయితే వేయించుకొని ఎండలో అయితే కాసేపు పెట్టుకోవాలండి. ఇంకా మా క్వాంటిటీ కొంచెం తక్కువగా చూపిస్తున్నాను, అంటే మేము పచ్చడి కారానికి ఏమి వేసుకోకుండా ఆడిస్తాము. సో పచ్చడి కారము ప్లస్ కూర కారానికి అయితే మేమైతే ఇక్కడ మిరపకాయలు 4 kgs తీసుకున్నాము, అందుకనేసి మీకు ఇక్కడ క్వాంటిటీ అయితే కొంచెం తక్కువగా కనిపిస్తుంది. ఇంకా ఇందులోకి మీరు కావాలంటే పసుపు, దంచిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మేమైతే యాడ్ చేసుకోము, అయినా మా కారం అయితే చాలా టేస్ట్గానే ఉంటుంది. ఇంకా చూసారా, మిరపకాయలు సౌండ్ వస్తున్నాయి. ఇలా సౌండ్ వస్తే పర్ఫెక్ట్గా ఎండిపోయినట్టండి. ఇప్పుడు ఈ మిరపకాయలు ప్లస్ మనం తీసుకున్న మసాలా దినుసులు అయితే మిల్లుకి ఇచ్చేయాలి. మెత్తగా ఆడించుకుంటే మనకు కారం అయితే రెడీ అయిపోతుంది. చూసారా, మా కారం అయితే ఎంత ఎర్రగా ఉందో, చెప్పాను కదా చాలా ఎర్రగా ఉంటుంది. ఇప్పుడు మనం మీ దగ్గర గాజు సీసాలైనా లేదంటే జాడీలు ఉన్న ఎందులోకైనా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము కారాన్ని. సో అందుకని మేము ఇలా ప్లాస్టిక్ బాక్సుల్లో అయితే వేసుకొని, డబ్బాల్లోని ప్లాస్టిక్ డబ్బాల్లోని వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాము. ఫస్ట్ స్పూన్ నుంచి ఎండింగ్ లాస్ట్ స్పూన్ వరకు మా కారం అయితే ఇలానే ఎర్రగానే ఉంటుందండి.
ఈ రోజుల్లో బయట ప్యాకెట్ల కారం కొనేస్తున్నాం. అదే మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకా మనకు నచ్చిన బాక్సెస్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం వరకు మనం ఇంకా కారం జోలికే వెళ్ళవసరం లేదు. మేమైతే సంవత్సరానికి సరిపడే ఆడించేసుకుంటాము. కారం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇలాంటి బాక్సెస్లోని మీరు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే అస్సలు పాడవకుండా ఉంటుంది. యూజ్ చేసుకునేది బయట ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇదండి మేము కారం ప్రిపేర్ చేసుకున్న విధానం అయితే. చూసారు కదా, మంచి మిరపకాయలు సెలెక్ట్ చేసుకుని కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు చేసే ఆ లైక్ అండ్ షేర్ నాకు ఒక బూస్ట్లా పనిచేస్తుందండి. Okay, thank you for watching. Bye అండి.